Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో Medak లో చాలా అద్భుతమైన నిర్మాణం కలిగిన చర్చి దగ్గర అయితే ఉన్నాము. కులమతాలకు అతీతంగా అందరూ చూడవలసిన Medak పట్టణంలోని చర్చి. ఈ చర్చి గురించి ప్రత్యేకతలు తెలుసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో Medak జిల్లాలో ఉన్న చర్చి ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చర్చి. అంతేకాకుండా ప్రపంచంలో రెండవ చర్చిగా చాలా ప్రసిద్ధి చెందినది. 10 ఏళ్ల పాటు నిర్మాణంలో పాల్గొన్న పేదలకు భోజనం ఏర్పాటు చేసి ఇక్కడ కరువును ఎదుర్కొన్నారు. 1895లో సికింద్రాబాద్లోని బ్రిటిష్ ఆర్మీకి మినిస్ట్రేట్గా వచ్చిన చార్లెస్ ఒకసారి Medak పర్యటనకు వెళ్ళగా అక్కడ కొంతమంది క్రిస్టియన్లను గుర్తించారు. అక్కడ వారికి ప్రార్థన కోసం చర్చిని నిర్మించాలని తలపెట్టారు. అలా ఈ చర్చిని సర్వంగ సుందరంగా నిర్మించడానికి చాలామంది కష్టపడ్డారు. 300 ఎకరాలు విస్తరించిన ఈ సముదాయం అత్యంత సుందరంగా అందంగా ఉంటుంది. ఈ చర్చి నిర్మాణం ఎలా జరిగిందో చరిత్రలోకి వెళ్ళినట్టయితే మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో Medak జిల్లాలో కరువు సంభవించింది. అప్పుడు మిషనరీ చార్లెస్ వాకర్ చర్చి నిర్మాణం తలపెట్టి పనికి ఆహార పథకం ప్రవేశపెట్టారు. గ్రామస్తులు ఎవరైతే చర్చి నిర్మాణంలో పాల్గొంటారో వారికి ఆహారం ఇవ్వబడుతుందని చెప్పడంతో అందువల్ల ఇక్కడ ప్రాంతంలో ఉన్న ప్రజలు కరువుతో సతమతమవుతున్న కొందరికి అన్నం పెట్టి ఆదుకున్న నిర్మాణం చర్చి. ఈ నిర్మాణం వల్ల చాలామంది పేదలకు ఆహారము దొరికింది. ఆహారం అనగా మెతుకులు. మెతుకులు దొరికాయి కాబట్టి చాలామంది పేదలు ఈ ప్రాంతాన్ని మెతుకు సీమ అని పిలిచేవారు. రాను రాను Medak పట్టణంగా పేరుగాంచింది. ఇంతటి అద్భుతమైన నిర్మాణం అతిపెద్ద చర్చి ఆసియా ఖండంలోనే చాలా ప్రసిద్ధి చెందిన రెండవ చర్చిగా పేరు పొందినది.
ఈ చర్చి నిర్మాణం పూర్తిగా తెల్లరాతితో కట్టబడింది. నిర్మాణం కోసం 6 రంగుల మిశ్రమం కలిగిన చతురస్రపు పలకలను ఇంగ్లాండ్ నుంచి తెప్పించి, మేస్త్రీలను బొంబాయి నుంచి రప్పించి, పాలరాతిని ఇటలీ నుండి తెప్పించి చాలా అద్భుతంగా చరిత్రలో మిగిలిపోయే విధంగా నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ చర్చి ఎత్తు సుమారు 200 అడుగులు ఎత్తు ఉంటుంది. ఇందులో ఉన్న ప్రధాన హాల్లో 5000 మంది ఒకేసారి ప్రార్థన చేసే విధంగా చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. ఈ చర్చిలో అతిపెద్ద ఆకర్షణీయమైన విషయం క్రీస్తు జీవితంలోని దృశ్యాలను వర్ణించే స్టెయిన్ గ్లాసెస్ విండోస్ చర్చిలోకి వెళ్ళగానే రంగురంగులతో అందంగా కనిపిస్తుంది. సందర్శకులను దృష్టిని ఆకర్షిస్తుంది. 300 ఎకరాల్లో విస్తరించిన ఈ సముదాయం అత్యంత అందంగా ఉంటుంది. ఇది గోతిక్ నిర్మాణ శైలిలో నిర్మించడం వల్ల సందర్శకులను ఇట్టే మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ప్రతి సంవత్సరం 30 లక్షల మంది పర్యాటకులు సందర్శిస్తున్నారంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఫ్రెండ్స్, మనం గమనించవచ్చు, ఈ నిర్మాణం 90 ఏళ్ళు గడిచినా కానీ ఇప్పటికి కూడా చెక్కు చెదరని విధంగా అయితే ఉంది. ఇదే Medak పట్టణంలో చర్చికి సమీపంలో Medak కోట అయితే ఉంటుంది. కాకతీయ రాజైన రెండవ ప్రతాపరుద్రుడు ఆ కోటనైతే నిర్మించారు. మహమ్మదీయుల పాలనలో కోట అయితే ధ్వంసమైంది. ఆ కోట యొక్క వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూసి ఒక లైక్ అయితే చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకు లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. చాలామంది ఈ చర్చిని చూడడానికి కులమత భేదాలు లేకుండా వస్తూ ఉంటారు. దేశ విదేశాల నుండి కూడా ఈ చర్చిని చూడడానికి వస్తూ ఉంటారు. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద చర్చిగా పేరు ప్రఖ్యాతులు చెందినది. క్రిస్మస్ పండుగకి ఇక్కడ ప్రదేశం అయితే సరిపోదు, అంతమంది చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఆ రోజుల్లో వాకర్ పాస్నేటు Medak గ్రామాన్ని సందర్శించి ఒక బంగ్లాను నిర్మించుకొని బంగ్లాలో ఉండేవాడట. అప్పుడు రైల్వే మార్గం కూడా లేదు. హైదరాబాద్ నుంచి 97 కిలోమీటర్లు గుర్రం పైన వచ్చేవారట. మొత్తం Medak ప్రాంతంలో 200 మంది క్రైస్తవులు కూడా లేరట. అతను వచ్చినప్పుడు ప్రార్థనా స్థలం ఒక చిన్న ఇల్లు ఉండేదట. క్రైస్తవుల సంఖ్య పెరిగే కొద్దీ ఫాస్నెట్ క్రైస్తవులకు సరిపోయేంత సాంప్రదాయమైన చర్చిని నిర్మించాలని అనుకొని పేదలకు కరువు నుండి విముక్తి చేసి పేద ప్రజలకు అన్నం పెట్టి ఉపాధి కల్పించి 10 సంవత్సరాలు ఈ నిర్మాణం పూర్తి చేశారు. ఇంత గొప్ప చర్చి మన తెలంగాణలో ఉండడం గొప్ప విశేషం. ఎందుకంటే ప్రపంచంలోనే రెండవ చర్చిగా పేరొందింది. దేశ విదేశాల నుండి చూడడానికి వస్తారు. ఇది ఫ్రెండ్స్ Medak Church యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా అయితే సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయండి.